హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back my channel. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మా అత్తయ్య గారు చేసిన chinta chiguru mettallu Carey, ఆ రెసిపీ ఏంటో ఈరోజు మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, chinta chiguru, మెత్తళ్ళు, టమాటో, కరివేపాకు, కారం, ఉప్పు. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత అవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ను, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. అలాగే కరివేపాకు రెబ్బలు కూడా 2 వేసుకుందామండి. వీటిని ఒకసారి బాగా కలుపుకుందామండి. లైట్గా ఫ్రై అయితే చాలండి ఆనియన్స్. మనం మెత్తళ్ళు వేసుకుంటాం కదా, అందువల్ల వాటితో పాటు ఫ్రై చేద్దామండి. ఇప్పుడు మెత్తళ్ళు వేసుకుందామండి. వేసి బాగా ఫ్రై చేద్దామండి లైట్గా. వీటిని తల తీసేసి శుభ్రం కడుక్కొని తర్వాత మజ్జిగ, నిమ్మరసం, ఉప్పు అన్నీ, పసుపు అన్నీ వేసి బాగా కలిపి కడిగితే అసలు వీటి నీసు వాసన అనేది రాదండి, ఆ స్మెల్ అనేది రాదు. ఈ మెత్తలు బాగా ఫ్రై అయ్యేలోగు మనం చిన్న ప్రాసెస్ ఉందండి. మన రెసిపీకి మెయిన్ chinta chiguru కదండి. చింత చిగురుని కొంచెం నలిపి అలా తీసుకోవాలండి. తీసుకోవటం వల్ల దానిలో ఉన్న ఆ ఫ్లేవర్స్ బయటకు వస్తుందండి. అందువలన అట్లా నలిపి తీసుకుంటారు. తర్వాత మనం కొంచెం మెత్తలు ఫ్రై అయ్యాయి కదండి, చిన్న చిటికెడంత పసుపు, టమాటో అన్నీ వేసుకొని బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. అప్పుడు మెత్తళ్ళు అనేది సాఫ్ట్గా అవుతాయండి మనకి కొంచెం. తర్వాత మూత తీసి కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత మనం ఇప్పుడు మన రెసిపీ 70% అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడు కారం వేసుకుందాము. 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నామండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి. కారం తక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే ఉప్పు రుచికి సరిపడంత వేసుకోండి. మేమైతే కల్లుప్పు యూస్ చేస్తాము. కల్లుప్పు అనేది కర్రీస్కి చాలా బాగుంటుందండి. ఫ్రై కూరలకైతే సాల్ట్ యూస్ చేస్తామండి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు chinta chiguru కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి ఒక 2-3 నిమిషాలు లైట్ ఫ్రై అయినంత వరకును. ఈ chinta chiguru అనేది మనకి మార్కెట్లో వర్షాకాలం మాత్రమే దొరుకుతుందండి. ఈ సీజన్లో మాత్రమే మనకి chinta chiguru దొరుకుతుంది. ఈ సీజన్లో chinta chiguru తినడం కూడా చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. ఎందుకంటే బయట వర్షాల కారణంగా దగ్గు, జలుబు ఈ చల్లదనానికి వస్తాయి కదండి. ఈ chinta chiguru అనేది మన బాడీలోని వేడిని పుట్టిస్తుందండి. అందువలన మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి.
2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఆ chinta chiguru ఫ్లేవర్ అంతా మెత్తలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలుపుకోకూడదండి. ఎక్కువ కలుపుకోవడం వల్ల మెత్తలు విడిపోయే అవకాశం ఉంటుందండి. ఒక 2-3 నిమిషాలు అలాగే ఉంచి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం కొంచెం chinta chiguru కుక్ అవ్వాలి కదా, అది కుక్ అయితేనే కదా మనకి ఆ పులుపుతనం అనేది టేస్ట్ మనకు తెలుస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచుదామండి. మూత తీసి చూద్దాము ఎంతవరకు వచ్చిందో మన రెసిపీ. కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఒకసారి మూత పెట్టుకొని ఒక 1 మినిట్ ఉంచి తీసేద్దాము. ఆల్మోస్ట్ అయిపోయిందండి మన రెసిపీ. కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందామండి. మన రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరికైనా మా రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my channel. Okay, bye.